నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే లియో డైట్ స్పెషలిస్ట్ Vikram Adhitya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
సూర్యోస్మిత.
జనరల్ గా చాలా మంది తినేదే యాక్చువల్ గాను సండేనే నాన్ వెజ్ అండ్ సండే రాగానే నాన్ వెజ్ అని ముందు రోజు ప్రిపేర్ అయిపోతూ ఉంటారు తినాలి అని చెప్పేసి. యాక్చువల్ గా మీరు కంప్లీట్ గా వెజ్ డైట్స్ ఉన్నాయి మన దగ్గర, బట్ నాన్ వెజ్ టాపిక్ ఏంటని అనుకోకుండా ఆ, అసలు నాన్ వెజ్ తినడం వలన ఉపయోగం ఏంటి, నష్టం ఏంటి, దట్టు ఆదివారం సంగతి. ఎందుకంటే అన్ని దేవుళ్ళకి సోమ మంగళ బుధ ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడికి ఇచ్చేస్తూ ఉంటారు. బట్ ఆదివారము మెయిన్ ఏదైతే అసలు మనం వెలుతురు లేదంటే ఈ భూమి పూర్తిగా నడవడానికి సూర్యుడు అని అనుకుంటుంటామో ఆయన్ని పూర్తిగా పెట్టేసి ఆ రోజే స్పెషల్ గా నాన్ వెజ్ తింటూ ఉంటారు. సో దీన్ని మీరు ఎట్లాగా అభివర్ణించగలుగుతారు?
వర్ణించడం అంటే ఏమీ లేదమ్మా. ఇప్పుడు అంటే నాకు సూర్యుడు అంటే ఇష్టం, సూర్యోపాసన. మీరు నన్ను ఎలాగో పరిచయం చేస్తారు, Sun Spiritual Society founder Vikram Aditya, vegetable therapist. అంటే నేను కూరగాయల థెరపిస్ట్ కాబట్టి కూరగాయలు ఎక్కువ ప్రమోట్ చేస్తాను. సామాన్య మధ్యతరగతి కుటుంబంలోంచి ఎన్నో ఆశలు ఆశయాలతో హైదరాబాదులో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అడుగుపెట్టాను నేను హైదరాబాద్లో.
హైదరాబాద్లో.
అంటే ఇప్పటికీ ఈ ప్రయాణం ఇరవై ఐదు సంవత్సరాలు. ఇక అప్పటి నుంచి అంటే మనం చూస్తూ ఉంటాం కష్టాలు, మనం ఉన్నటువంటి ఫీల్డ్ని బట్టి దాని కష్టాలకు ఆ పేరు పెడుతూ ఉంటాం.
అవును అవును
సాఫ్ట్వేర్ కష్టాలు, సినిమా ఇండస్ట్రీ కష్టాలు, ఇలా ఉంటాయి కదా.
అవును
ఆ కష్టాలలోంచి భగవంతుడు అంటే నేను నేను గొప్పవాడిని, నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను, నేను ఇది అని చెప్తాం అహంకారం అహంభావంతో. కానీ భగవంతుడు అనేవాడు భగవంతుడు అనేవాడు మనల్ని సెలెక్ట్ చేసుకోకపోతే మనం ఏమీ కాదు. నాలో భగ అనే వం వంతం కలిగినటువంటి శక్తి పొద్దుట అవేకం లేకపోతే నేను ఎక్కడుంటాను? శ్మశానంలో ఉంటాను. జీవాన్ని వదిలేసి శివాలయంలో ఉండాల్సింది శివాలయంలో ఉంటాను.
అవును అవును
శవాలన్నీ ఉండే చోట శ్మశానంలో ఉంటాం.
బాగా చెప్పారు. అవును
శివం అంటే ప్రాణంతో ఉంది, శవం అంటే ప్రాణం లేనిది.
అవును
ఇది మనల్ని నడిపిస్తూ ఉంది. ఇప్పుడు దానికి ఒక పేరు, సూర్యోదయ సమయంలో, అంటే సమయం ప్రారంభం అయ్యే సమయం, సమయం ప్రారంభమయ్యే సమయం.
అవును
కాలం ఎక్కడో ఒక చోట స్టార్టింగ్ ఎక్కడంటే సూర్యోదయం, ఎండింగ్ ఎక్కడంటే సూర్యాస్తమయం, అంతే.
అవును సూర్యాస్తమయం.
కాలం ప్రారంభ సమయంలో ఉన్నటువంటి శక్తి ఇవాళ మంగళవారం కదా, భౌమవారం దీని పేరు. మంగళుడు అంటే మంచి చేసేవాడు.
ఉమ్.
మంగళవారం అంటే చాలా మంది భయపడతారు, కొన్ని కొన్ని పనులు చేయకూడదు.
ఉమ్. అసలు మంగళవారం జోలికే పోరు.
మంగళం అంటే మంచి, శుభం.
అవును, కానీ దానికి యాంటీగా ఆలోచిస్తారు.
అంటే మన వాళ్ళని అలా తయారు చేశారు కొంతమంది సోకాళ్ళు వ్యాపారస్తులు.
ఉమ్.
భయపెట్టితే కానీ మీరు నా దగ్గరకు రారు కాబట్టి ఇలా భయపెట్టి తర్వాత ఏదో పరిహారాలు అవి చెప్పి వ్యాపారం చేయడం కోసం పెట్టారు.
ఉమ్.
ఆ కాలం ప్రారంభం అయ్యే సమయంలో ఉన్నటువంటి శక్తికి నామకరణం చేశారు.
ఉమ్.
ఇవాళ మంగళవారం, దీనికి ముందున్న రోజు సోముడి వారం, చంద్రుడి వారం.
ఉమ్.
అంటే వారము హవర్ అంటే ఏడు రోజులకు ఒకసారి మళ్ళీ తిరిగి వస్తూ ఉంటుంది, రిపీట్గా ఉండవు, మారుతూ ఉంటుంది.
ఉమ్.
ఆ హవర్ హోర, అక్కడే గంటలు మొదలైనవి, కాలానికి ప్రతీక హోర.
ఓకే.
ఏ సమయంలో అయితే సూర్యోదయం, సూర్యుడు ఉదయిస్తున్న దగ్గర నుంచి సుమారు ఒక గంట పాటు ఉంటుందో దానికి ఆ పేరు పెట్టారు.
ఉమ్.
అంటే సోమవారం శివుడికి, మంగళవారం సుబ్రహ్మణ్యుడికి, ఆంజనేయ స్వామికి, బుధవారం విష్ణుమూర్తికి, అయ్యప్ప స్వామికి, గురువారం సాయిబాబా, దత్తాత్రేయ, దక్షిణ.
అవును, ఆంజనేయ స్వామికి, వినాయకుడికి బాగా సాగ్రిగేట్ చేశారు, అందరినీ డివైడ్ చేసి.
వీళ్ళెవ్వరూ కూడా భౌతిక రూపాలతో లేరు, గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
వీళ్ళెవరూ కూడా భౌతికమైనటువంటి రూపాలతో లేరు. అప్పుడు అంటే నీకు ఉన్నటువంటి సమస్య, నీకు ధైర్యం లేదమ్మా, నువ్వు ఏ పనైనా చేయడానికి నీకు ధైర్యం లేదు, ఆలోచిస్తూ ఉన్నావు.
ఉమ్.
అందుకని అంటే మన ఋషులు మంగళుడికి, కుజుడికి ధైర్య సాహసాలు కలిగిన వాడు.
ఉమ్. ఉమ్.
నీకు ధైర్యం లేదు, నేను మీకు ఛాలెంజ్గా చెప్తాను, ధైర్యం లేదు, ఏ పనన్నా చేద్దామంటే ఆటంకాలు ఎక్కువ అవుతున్నాయి.
ఉమ్.
ప్రతిరోజు ఉదయం లెగిసి సూర్యోదయం, సూర్యుడికి ఎదురుగుండా కూర్చుని ఓం ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్ర వరుణ ప్రాతరశ్విన ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమామృతరుద్రం హువేమ, ఈ మంత్రాన్ని
ఉమ్.
ప్రతిరోజు సూర్యోదయ సమయంలో చేసి చూడండి. కరెక్ట్గా మూడు నెలలు మీ జీవితంలో అద్భుతమైన మార్పు.
ఓకే, మార్పు జరుగుద్ది.
ఇక ధైర్యం గురించి మాట్లాడాను కదా, మంగళవారం ఉదయం ఆరు, మనకు సూర్యోదయం ఆరు గంటలకి అయితే ఏడు గంటల వరకు అక్కడ కుజుడికి సంబంధించినటువంటి కిరణాలు సూర్యుడిలోంచి వస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
సూర్యుడిలోంచి అన్నీ వస్తాయి, సూర్యుడే అన్నీ.
అవును.
నవగ్రహాలు సెపరేటు, సూర్యుడు సెపరేటు కాదు. నవగ్రహాలకి అధిపతి ఆయన సూర్యుడే, నవగ్రహాలకి అధిపతి.
ఉమ్. అవును.
ఇక్కడ మనం ప్రాతరగ్నిం అన్నాం. ప్రాతకాలంలో ఉదయిస్తున్నటువంటి అగ్ని ఎవరు? ఆయనే.
ఉమ్.
ఇప్పుడు అగ్గిపెట్టి వెలిగించాలి, నిన్నంతా వర్షం పడి చెమ్మ ఉంది, అది అది ఆరాలంటే అంటే వేడి, మీరు స్టవ్ దగ్గర పెట్టి వేడి చేస్తే వెలుగుద్ది, దీపం దగ్గర పెడితే వేడి చేస్తే వెలుగుద్ది.
ఎండలో పెట్టాల్సి,
కరెంట్ లేదు, గ్యాస్ అయిపోయింది, కట్టె పుల్లలు తడిసిపోయినాయి, అది మళ్ళీ అగ్ని రావాలంటే సూర్యుడే రావాలి, ప్రకృతి సహజంగా రావాలి.
వేడి తగలాల్సిందే, సూర్యుడు రావాల్సిందే. ఉమ్.
ఆ వచ్చేవాడిని ప్రాతరగ్నిం.
ఇంద్రం అన్నారు. మళ్ళీ మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు, ఇంద్రుడు అంటారు.
ఉమ్. ఉమ్.
ఆయన ఒక దేవుడు, ఆయన ఇంద్రాధిపత్యం, ఆ ఇంద్రుని ఏదో అన్యాయం చేశారు ప్రజాపతి, ఇవన్నీ మాట్లాడుతుంటారు హేతువాదులు. ఇవన్నీ పవర్స్. సూర్యుడు ఒక ఎనర్జీ, పరమాత్మ మనల్ని బ్రతికించున్నాడు అంటే ఆయనే పరమాత్మ.
ఉమ్.
ఇంకా మిగతా వాళ్ళందరూ లేరమ్మా.
అవును.
చాలా మంది ఉపాసకులు అంటారు కదా, మీరు ఎవరైనా సరే నేను ఛాలెంజ్, దత్తుడు దత్త ఉపాసన చేయకూడదు, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసన చేయకూడదు, లేవు.
ఉమ్.
పరమాత్మ ఉపాసన ఒకటి ఉంది, అదొకటే చేయాలి. అదే మంత్రం గాయత్రి మంత్రం.
ఉమ్.
ఓం భూర్భువస్సువః తత్సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయత్.
ఉమ్. ప్రచోదయాత్.
ఏం ప్రచోదనం? బుద్ధి ప్రచోదనం అని హవిసిచ్చేటప్పుడు సవిత్రే పరమాత్మనే ఇదం నమమ, ఆ మంత్రమే పరమాత్మ.
అవును. ఉమ్.
మిగతా మంత్రాలన్నీ కూడా పూజనీయాలు అంతే. ఉపాసన అంటే మాత్రం పరమాత్మ ఉపాసన ఒక్కటే. ఆ పరమాత్మ ఎవడు? ప్రత్యక్షంగా కనిపించేవాడే.
అవును.
కనిపించనోడితో మనం ఎన్ని అడిగినా అనుమానాలు ఉంటాయి. అంటే నేను మీతోటే స్టార్ట్ చేసినట్టున్నాను. లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదుడు అడిగినప్పుడు ఇందుగలడందు లేడందు సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందే కలడు అని చెప్పేసి నన్ను ఇందులో ఉన్నాడు అంటే స్తంభాన్ని పగల కొడతారు.
వాళ్ళది వాళ్ళ అవును.
పగల కొట్టాలి స్తంభాన్ని చూపించడానికి. ఇక్కడ పగల కొట్టక్కర్లేదు, పగలైతే చూడడానికి నీ కళ్ళు ఉంటే సరిపోద్ది.
కనిపిస్తుంది
ఇందుగలడందు లేడందు సందేహం వలదు, ఎందెందు వెతికినా వెతకకపోయినా అనుకున్న వెంటనే దర్శనం ఇచ్చేవాడు ఎవరు?
అందందే సూర్యుడు.
సూర్యనారాయణుడు. అంటే మన ప్రత్యక్ష పరమాత్మ. అంటే ఇవన్నీ ఉన్నాయి, పూజలు అవన్నీ చేసుకోవచ్చు.
అవును.
ఇది వారాలు, సోమవారం, మంగళవారం, బుధవారం, ఈ వారాలు రావాలన్నా ఆ వారాల్లో ఉన్నటువంటి శక్తిని మనం స్వీకరించాలన్నా సూర్యోపాసన లేకపోతే నువ్వు ఏ ఉపాసన అయినా వ్యర్థం.
ఉమ్. అవును. నిజమే గురువు గారు.
అప్పుడు నేను సూర్యోపాసకుడమ్మా అంటే నేను నేనే చెప్తున్నాను, నేను సాయిబాబా ఉపాసకుడిని, లేకపోతే నేను దత్త దత్త ఉపాసనలో ఉన్నాను, అవి చదివితే మంచి జరిగేస్తుంది, ఇవి జరిగితే మంచి జరిగేస్తుంది.
ఉమ్.
మీరు కరెక్ట్గా నన్ను ఫాలో అయితే ఒక ఇది పెట్టాలి.
ఉమ్.
ఈ మా ఉపాసకులందరినీ కూడా ఈ బిగ్ బాస్ హౌస్ లాంటి దాంట్లో పెడితే
అదే నేను అదే అనబోతున్నాను.
ఒక నలభై రోజులు మమ్మల్ని అందరినీ లోపల పెట్టేస్తే మా గుట్లన్నీ బయట మమ్మల్ని అందరినీ లోపల పడేస్తే ఎవరెవరు ఏమేం చేస్తున్నావు, మందులు మింగుతున్నావా, లేకపోతే అబద్ధాలు చెప్తున్నావా, మా కష్టాలు ఏంటి, మా ప్రాబ్లమ్స్ ఏంటి అని
లియో హౌస్ అని ఒకటి పెట్టండి. ఇది బ్రహ్మాండంగా ఉంది అసలు నిజంగానే.
అసలు అంటే న్యూట్రిషనిస్ట్ అని చెప్తుంటారు కదా, నాకు అక్కడే వచ్చింది ఐడియా. అంటే ఇప్పుడు నాకేం ప్రాబ్లమ్స్ లేవమ్మా, మీకు స్క్రీన్ ముందు మాట్లాడేసి వెళ్ళిపోతున్నాను, నేను వెనకాల ఏం చేస్తున్నావు మీకు తెలియదు కదా.
అవును. అవును.
మమ్మల్ని తీసుకెళ్ళి లేకపోతే మమ్మల్ని మా చుట్టూ ఒక నిఘా పెడితే
రియాలిటీ షో.
ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తగ్గడానికి సొల్యూషన్స్. మేము విపరీతంగా డబ్బుల కోసం తన్నుకు చేస్తుంటాం, జనాలు మోసం చేస్తూ ఉంటాం. నేను చెప్తున్నా, I'm financial freedom, I'm health freedom, నాకు ఉంది అది.
అవును.
ఎమోషనల్ ఫ్రీడమ్, నాకు ఇంట్లో నా నా తల్లిదండ్రులు, నా భార్య, నాకు అందరూ సహకారం. నాకు అసలు తలకాయ నొప్పి లేదు. ఎందుకంటే నేను పొద్దుటే నాలుగున్నరకు లేచి ఐదున్నరకి కేవీఆర్కి వెళ్తా, నైట్ పదకొండున్నరకు పడుకుంటా. ఈ లోపల నాకు చాలా మంది కష్టాలతో ఫోన్ చేస్తారు.
అవును.
నాకు ఏ కష్టం లేదు, అందుకని మీకు కష్టాలకి సొల్యూషన్ చెప్పే అర్హత అర్హత నాకుంది.
టైం ఉంది, అర్హత ఉంది, అవును.
నేను నాకు ఫోన్ వస్తే కన్సల్టేషన్ ఎంత వేస్తారో నేను ఎప్పుడు అడగను, నా ఫోన్ నేనే ఎత్తుతాను. నాకు ఒక అసిస్టెంట్ ఉండి సార్ మాట్లాడాలంటే రెండు వేలు ఇవ్వండి, నా ఫోన్ నేనే ఆన్సర్ చేస్తాను.
అవును. అవును.
దమ్ దమ్ముందా ఎవరికైనా? ఇంటి అడ్రస్ చెప్పే దమ్ముందా? నా నా ఇంటికి నా క్లయింట్ నా ఇంటికి వస్తాడు, నా గడప దాటితే అంటాను, నువ్వు నా గడప దాటావుగా వెళ్ళిపో హ్యాపీగా, స్వామికి అన్నం పెట్టుకో, నీ సమస్యలు క్లియర్. శక్తి నాది కాదు, స్వామిది, సూర్యనారాయణ మూర్తి.
అవును. అవును.
ఇదమ్మా సూర్యుడి పవర్. అంటే ఇది ఎందుకు వచ్చింది అంటే మీరు అడిగింది ఏంటంటే ఆదివారం నాన్ వెజ్ దేవతలు.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఎప్పుడు డౌట్ ఉంటది నాకు. యాక్చువల్లీ నేను కూడా తిన్నా నాన్ వెజ్, వెజిటేరియన్ నేను కూడా.
Very good, very good.
అది సోమ మంగళ. కానీ అందరూ సండే అనేసరికి పిల్లలకి స్కూల్ సెలవు, మనుషులకేమో సండే నాన్ వెజ్ తినాలి, ముందే ప్రిపేర్ అయిపోతుంటారు సండే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. సో అందుకు నాకు ఆ డౌట్ వచ్చింది, ఇన్ని దేవుళ్ళకి ఇన్ని పెడుతున్నారు కదా, కనిపించేది మీరు అన్నట్టుగా ఎగ్జాక్ట్ గా తెల్లవారు అసలు కనిపించేది ఏం జరగాలన్నా వెలుతురు వేడి ఉండాలి, మొక్కలు బ్రతకాలన్నా కూడా అది అసలు రాకుండా కిరణజన్య సంయోగ క్రియ జరగదు.
అసలు ఇంక సమస్తమే సమస్యే లేదమ్మా.
సో అట్లాంటి సండేని నాన్ వెజ్ కి ఎందుకు ఫిక్స్ చేశారు అన్నది నా అనుమానం.
వన్ ఇది ప్రాశ్చాత్యుల యొక్క దో ప్రాశ్చాత్యులు మన మీద రుద్దినటువంటి పెత్తందారితనం.
ఉమ్.
మన భారతదేశాన్ని చూసి కళ్ళు కుట్టుకుని వాళ్ళు మన మీద పన్నిన పన్నాగం, ఇది ఒక కుట్ర.
మెయిన్ బీజం ఏదుందో సూర్యుడు అనే బీజాన్ని బ్లాక్ చేయాలని, కట్ చేయాలని, అంతే అంతే అంతే.
అంటే మన మన స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేశారమ్మా, అది కట్ చేశారు. దాన్ని ఆ బలహీనతలో పడి మనం కొట్టుకు చేస్తున్నాం.
ఉమ్.
అంటే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఎక్కడ అంటే మాంసాహారం తినడం ఆదివారం తప్ప, మాంసాహారం తినడమే తప్పు, ఆదివారం తినడం మహా తప్పు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు బాగా బాగా క్లోజు, నాకు బాగా ఆప్తులు, విపరీతమైనటువంటి దేవతా ఆరాధనలో విపరీతంగా మాలలు ధరించి అన్నదానాలు చేసినటువంటి వ్యక్తి సడన్గా అనారోగ్యానికి గురయ్యారు.
ఉమ్. ఉమ్.
అనారోగ్యానికి గురయ్యి నిందిస్తాం, నేను ఇన్ని పూజలు చేశా, ఇన్ని పెళ్ళిళ్ళు చేశా, అంటే కళ్యాణ వెంకటేశ్వర కళ్యాణం, రాముల కళ్యాణం ఇవి తెగ చేశా, అయ్యప్ప స్వామికి పద్దెనిమిది సార్లు మాల వేసుకున్నాను, కొండెక్కెళ్ళి వచ్చాను, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ముప్పై రోజులు అన్నదానం చేశా, నాకే ఎందుకు ఈ కష్టం వచ్చిందంటే మొన్న చెప్పాను.
అవును, అందరికి అన్నీ చేశానుగా. ఉమ్.
అప్పటి వరకు నేనేం మాట్లాడలే, చిన్న చిన్న తప్పులు చేస్తుంటే చెప్పేవాడిని, ఆదివారం తప్పు అంటే అసలు మొత్తమే తప్పు, దయచేసి ఆదివారం మానేయండి.
అవును. ఉమ్.
ఆయన చేసిన తప్పుల్లో ఏంటంటే మనకి పండగలు వచ్చినప్పుడు పని కట్టుకుని ఆదివారం సెలెక్ట్ చేసుకుని రెండు మేకపోతుల్ని వేటేసి చుట్టాలందరికీ పంచిపెట్టడు.
అవును అవును. ఉమ్.
నువ్వు పాపం చేయడంతో పాటు ఆ పాపానికి అందరినీ కూడా భాగస్వాములు చేయటం పెద్ద పాపం.
మిగిలిన వాళ్ళకి పంచడం. ఉమ్.
భోజనాలు పిలుస్తారు, ఇంటికి వచ్చింది అతిథి దేవో భవ. అతిథిని దేవుడిగా భావించినప్పుడు నువ్వు మాంసం పెట్టావంటే నువ్వు సంకనాకిపోతావు. చాలామంది నన్ను అడిగారు, శివుడికి భక్త కన్నప్ప మాంసం పెట్టాడు.
అవునవును, ఇది ఒకటి లేపుతారు డౌట్, ఏదో పెద్ద మేధావుల్లాగా చాలా మంది.
నేను మాట్లాడతాను, నువ్వు మేధావే.
ఉమ్.
భక్త కన్నప్ప కథ అంటే భక్తిలో తను శివలింగంలో మూర్తిని చూసి భ్రమలో ఉన్నారు. అది మాంసం పెట్టాడు, శివుడు తిన్నట్టు ఆయన చూపించాడా?
ఉమ్.
ఆయన అక్కడ మాంసం పెట్టాడు, ఆయన కళ్ళంట రక్తం వచ్చింది. ఒరే అజ్ఞాని, నాకు కావలసింది మాంసం కాదు అని అప్పుడు కన్నుకి కన్ను, అది అజ్ఞానమే. జ్ఞానవంతుడు చేసిన పని. ఆయనే మాంసం తినేసి సరిపోలేదు, నువ్వు నాకు మాంసం పెట్టావు నాకు సరిపోలేదు కాబట్టి కళ్ళంట నీళ్ళు వచ్చి నీ కళ్ళు ఇవ్వు అని అడగల. దాని అంతరార్థం అర్థం చేసుకోండి. అంటే ఒక మూర్తిలో కూడా, శిలలో కూడా దైవాన్ని చూసి తనకున్న భక్తిని ప్రదర్శించపోయాడు.
ఉమ్.
ఇది కాదురా నాకు కావలసింది, అజ్ఞానాన్ని తొలగించుకో. కళ్ళు బాహ్య ప్రపంచాన్ని చూస్తున్నాయి, అందుకని అవి అక్కడ తీసి చూపించాడు.
ఉమ్.
దాన్ని కథలుగా మార్చినప్పుడు తప్పుడు అర్థాలు వచ్చినాయి మనకి, అన్వయం చేసుకున్నాడు.
మనకు నచ్చినట్టు అన్వయించుకోవడం అలా.
భక్త కన్నప్ప శివుడికి మాంసం పెట్టాడని శివుడు తినేలేదు, ఇదిరా అజ్ఞానోరా అన్నాడు. అందుకని ఆ కళ్ళు తీస్తే జ్ఞానజ్యోతి వెలిగింది ఆయనకి.
ఉమ్, ఉమ్.
ఆయనకి కళ్ళు బాహ్య కళ్ళును తీసేశాడు.
అవును.
అప్పుడు భగవంతుడు అంతర్చక్షువులు ఇచ్చాడు. అందుకని భక్తుడయ్యాడు, గొప్ప భక్తుడయ్యాడు.
ఉమ్.
మాంసం పెట్టినందుకు, కళ్ళు తీసినందుకు కాదు, అవి పోయినాయి అప్పుడు ఒరిజినల్. అందుకని అతనికి ఆ స్థానాన్ని ఇచ్చారు తప్ప మాంసం పెట్టినందుకు కాదు.
ఉమ్. అవును. <clears throat>
అందుకని ఆదివారం మాంసం తినడం చాలా పాపం. అతిథులకి ఎవరికైనా ఒక ఫ్రెండ్ అని తీసుకెళ్ళి హోటల్లో బిర్యానీ పెట్టించావా, దాని ఎఫెక్ట్ సంక నాకిపోతాం.
ఉమ్.
ఆదివారం మాంసం వండావా దారుణ. ఇది నిజమమ్మా, ఇది వాస్తవం, రాసి పెట్టుకోండి. చాలా మంది చెప్తూ ఉంటారు కోరపళ్ళు ఉన్నాయి పళ్ళు మాంసం పీక్కోవడానికని. కాదు, మానవుడు మాంసాహారి కాదు.
ఉమ్. అవును.
జంతువులు పీక్కుని తింటాయి, వండుకుని తినవు.
అవును. అవును.
నువ్వు నిజంగా నువ్వు మనిషివైతే నీకు వీటిని మృగదంతాలే అనుకుంటే పచ్చి మాంసాన్ని పీక్కు తిని వండుతావు ఎందుకు అంటే నీ నైజం కాదు అది.
ఉమ్.
అసలు మాంసం వండుకోవడమే నీ నైజం కాదు.
అవును.
దయచేసి అంటే మారలేని మానలేని స్థితిలో ఉండుంటారు, అలవాటు పడి ఉంది కాబట్టి దయచేసి ఆదివారాలు మాంసాన్ని కొనకండి.
అవును.
డిమాండ్ ఉంది కాబట్టి షాపులు పెరుగుతున్నాయి, ఎక్కువ కోస్తున్నారు.
అవును.
తగ్గించేస్తే వాళ్ళు శనివారం అమ్ముకుంటారు, సోమవారం అమ్ముకుంటారు, మంగళవారం అమ్ముకుంటారు.
అవును.
ఒక ఆదివారం అమ్మొద్దు అని వాళ్ళకు కూడా చెప్పండి. తద్వారా మీరు కూడా ఉన్నతిని పొందుతారు.
ఉమ్.
నేను కూడా తినేవాడిని తెలియక, అజ్ఞానంలో ఉన్నప్పుడు. నేను ఎప్పుడైతే దీని మీద ప్రాక్టీస్ మొదలుపెట్టానో మానేసుకున్నాను.
ఉమ్.
మానేసిన తర్వాత నా జీవితంలో ఒక అద్భుతమైనటువంటి అభివృద్ధిని చూశాను. నాలాగే నా వాళ్ళందరూ, చూస్తున్న వాళ్ళందరూ నా వాళ్లే. నన్ను కామెంట్ చేస్తున్నవాడు ఇప్పుడు చూసేవాడికి ఎవరికో కడుపు మంట ఉంటుంది, మాంసం మీద మంచి వస్తుంటుంది.
ఖచ్చితంగా మాంసం వద్దంటే తట్టుకోలేని వాళ్ళు తొంభై శాతం ఉంటారు.
నా బ్రదరు నా బ్రదర్ ఎవడో అయి ఉంటాడు, అంటే నా చుట్టుపక్కల ఉన్న నా ఫ్రెండ్సే సిద్ధాంతులు వేదాంతులు కూడా ఉన్నారు, వాళ్ళే నన్ను కామెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా నా వాళ్లే, అజ్ఞానంలో ఉన్నారు. జ్ఞాన నేత్రం నేర్చుకున్న రోజు మానేస్తారు. మన వాళ్ళు బాగుండాలమ్మా.
అవును.
తినడం వల్ల, తినడం కోసం అయితే పుట్టలేదు కదా, ఇదే మన డ్యూటీ.
ఉమ్.
ఒక యానిమల్ ఉంది, ఒక జీవిని చంపి తినడమే దాని బ్రతుకు జీవనం, అంతే.
ఆ అంతే ఇంకది. అవును అవును.
మనది అది కాదు, మనకు ఒక బాధ్యత ఉంది.
మనకి తిన్ చాలా ఉన్నాయి తినడానికి, వంకాయ టెంకాయ చాలా ఉన్నాయి, వాటికి అది కాదు కదా.
బోల్డ్ ఇచ్చాడు కదా, వా దానికి అదే ఇచ్చాడు, దానికి భగవంతుడు అదే ఇచ్చాడు, మనకి చాలా ఇచ్చాడు.
అవును.
ఆ చాలా అన్నట్లు వదిలేసి వీటిలో పడ్డాం.
ఉమ్.
అందుకనే మన దాంట్లో నేను లియో డైట్ గురించి మాట్లాడతాను.
ఉమ్.
ఇక్కడ కూడా మీకు లియో డైట్ అద్భుతమైనటువంటి పరిష్కారం ఇస్తుంది.
ఉమ్.
శరీరం అంతా మలినమైపోయింది మాంసం తిని తిని తిని, దాన్ని క్లీన్ చేసుకోవచ్చు.
ఉమ్.
వంకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది, దొండకాయ చాలా అద్భుతంగా, అంటే ఆ మలినాల్ని దాని తాలూకు జ్ఞాపకాలను కూడా తుడిచేస్తుంది వంకాయ, దొండకాయ.
ఉమ్. ఉమ్. దొండకాయ.
లియో డైట్ తీసుకుని వెజిటేబుల్స్ని విరివిగా వాడి శాకాహారులుగా మారితే ప్రపంచానికి మన వల్ల మేలు జరుగుతుంది.
ఉమ్.
లేకపోతే నాకు ఎలాగూ జరగదు, నేను అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాను.
అవును. లేదులేండి, శాకాహారంలో సా సాత్విక గుణం ఉంటుంది, కామన్ గానే ఉంటుంది. నాన్ వెజ్ తినేటప్పటికే ఆ- అవును.
అమ్మ నాకు కోపం వస్తుందమ్మా, నాకు కోపం వస్తుంది.
ఉమ్.
అంటే అది సత్వగుణం కాదు, రజోగుణం. నేను యుద్ధానికి వెళ్ళిపోను. సత్వంలో తమో గుణానికి మారి ఒక చోట చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు, కోపం నటించు ధరించుకు.
అవును.
కోపం ధరిస్తే తన కోపం తన శత్రువు, నాకు నష్టం, నా లివర్ నేను ఎందుకు పాడు చేసుకుంటాను నీకోసం చెప్తా.
<laughs> అవును అంతే.
తింటే సంకనాకి పోతావు మాంసం, మానేస్తే బాగుంటావు, నాన్ వెజ్ అంతే.
అవును
వెజిటేబుల్స్ తిను బాగుంటావు.
అంతే. ఏదైనా మంచి కోసమే కదా చెప్పేది, అది తీ- స్వీకరించే వాళ్ళకి మంచి, స్వీకరించే.
దయచేసి దయచేసి ఆదివారాల్ని.